అందరికీ నమస్తే అండి వరద బాధితులకి సహాయం చేయకుండా చేసేను అని చెప్పుకునే వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి ఒక్కడనే చూస్తున్నాను ఇక్కడ ట్వీట్ పెడుతున్నాను చూడండి వరద బాధితులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి చేయూత అందించేశాడంట సహాయం చేసేసాడంట ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి వరద బాధితులకి గడప వద్దకే సరుకులను అందజేస్తున్న వైసీపీ వైఎస్ జగన్ గారి సూచనతో తొలి దశలో బాధితులకి లక్ష పాల ప్యాకెట్లు రెండు లక్షల వాటర్ బాటిల్ అంట రెండో దశలో డెబ్బై ఐదు వేల పాల ప్యాకెట్లు లక్ష వాటర్ బాటిల్స్ అంట ఇప్పుడు మూడో దశలో యాభై వేల వరద బా వరద బాధ్యత కుటుంబాలకే గడప వద్దకు వెళ్ళి వైసీపీ నేతల సరుకులు పంపిణీ అని చెప్పేసి అని ఒక పెద్ద పోస్టర్ రెడీ చేసేసి జగన్మోహన్ రెడ్డి అందరిని ఆదుకున్నట్టుగా ఒక ఫోటో వేసేశారు అక్కడ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు విరాళం ప్రకటించినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆ కోటి రూపాయలు తొలి దశలో అని చెప్పేసి అని అసలు పైన లక్ష పాల ప్యాకెట్లు రెండు లక్షల వాటర్ బాటిల్ అని చెప్పేసి అని దానికి మాత్రమే చెప్పారు అవి కూడా పంచలే ఆ కోటి రూపాయలు ఎవరికి ఇవ్వలేదు ఆ కోటి రూపాయలు నాకు తెలిసి పది శాతం కూడా ఖర్చు పెట్టి ఉంటారు ఏదో నామకే వస్తే నాలుగు ఫోటోలు దిగారు నాలుగు పాల ప్యాకెట్లు ఇచ్చినట్టు నాలుగు వాటర్ బాటిల్ పంచినట్టు ఫోటోలు దిగారు సోషల్ మీడియాలో అప్లోడ్ చేసుకున్నారు అంతవరకే ఆ కోటి రూపాయలు ఏవైనా అంటే ఎగిడికి తెలియదు ఇంకా రెండో దశలో డెబ్బై ఐదు వేల పాల ప్యాకెట్లు లక్ష వాటర్ బాటిల్ కూడా సోల్లే ఆ అసలు పంపిణీయే జరగలేదు ఆ డెబ్బై ఐదు వేల పాల ప్యాకెట్లు ఆ లక్ష వాటర్ బాటిల్ పంపిణీ జరగనే జరగలేదు జరగకుండా లేవేసుకున్నారు ఇక్కడ ఇప్పుడు మూడో దశలో యాభై వేల కుటుంబాలకి ఆ వరద బాధ్యత కుటుంబాలకి గడపాతకి వెళ్ళి వైసీపీ నేతలు సరుకులు పంపిణీ అన్నారు అది కూడా సోల్లే మహా అయితే తక్కువ లెక్కతే యాభై వేలు కాదు తక్కువ లెక్కతో ఒక యాభై కుటుంబాలు కూడా ఇచ్చుంటారు కొన్ని కూరగాయలని కొన్ని బిస్కెట్ ప్యాకెట్లని కొన్ని సంచులో ఫోటో తీసుకుని నన్ను అంతా వైరల్ చేసుకున్నారు నువ్వు ఎవరికి పని చేయవా అంటే కేవలం ఫోటోలకు మాత్రమే పరిమితం యాభై వేల అంటే మాట్లా యాభై వేల కుటుంబాలకు నువ్వు సరుకులు పనిచేసేవా పంచిన నాయకులంత ఎవరెవరు పంచారా యాభై వేల మందికి పంచాలంటే ఇక మా నాయకులు వీళ్ళు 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 పంచారని చూపించుకోవాలి కదా మనం ఏంది దేవిన దేవిన నవనసే ఆడబడి చేసాడు ఇదే అక్కడ డైలీ వాళ్ళ కొట్టడానికే సరిపోయింది నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నూరు తిరగా పోయినా సరే పైగా మీరు పదిహేను వేలు పది యాభై వేల కుటుంబాలకు ఇచ్చిసారా అది సిగ్గేమని అసలు అసలా పిల్లికి బిచ్చని వ్యక్తి పిల్లికి బిచ్చని కూడా పెట్టడు ఎగిలి చేస్తే కాకింత వాళ్ళు ఎవడో పది రూపాయలు ఎవరికి పది రూపాయలు దానం చేయడు పది రూపాయలు ఎక్కువ ఎవరికి పది రూపాయలు దానం చేయడు మేము చూసాం కార్యకర్తలు చనిపోతేనే వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వైసీపీ పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలు వాళ్ళ కష్టాల్లో ఉండి వాళ్ళ ఆపదలో ఉంటేనే పార్టీ తరఫున ఒక్క రూపాయి పది పైసలు రూపాయలు ఇచ్చిన పాపానికి పోవాల ఏ రోజు కూడా శ్యామ్ కలకడా అని చెప్పేసి అని కరోనా సమయంలో చనిపోయాడు పాప ఆయన ఆయన కుటుంబాన్ని కానీ ఆయన కుటుంబానికి పార్టీ తరఫున పది రూపాయల సహాయం కూడా చేయలే ఇంకా ఏ మాటగా మాట చెప్పుకోవాలని వైసీపీ కార్యకర్తలు కొంతమంది మంచి వ్యక్తులు ఉన్నారు ఇలాంటి కూడా ఏదైనా సమస్య వస్తే వాళ్ళకు వాళ్ళే వాళ్ళందరూ కూడా కూడా కలుపుకొని తలాపు అంతా వేసుకొని నా గడకే ఐదు రూపాయలు పది రూపాయలు వంద రూపాయలు వెయ్యి రూపాయలు పదివేలు స్తోమత ఉన్న గడకే స్తోమత ఉన్నోడు ఎక్కువ స్తోమత లేడు ఉన్నతలో ఇచ్చుకుంటా వాళ్ళంతా మాట కలుపుకొని వాళ్ళు పార్టీ తరఫున సహాయం చేశారు కానీ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వరకు ఒక్క రూపాయి ఎవరికి పది రూపాయలు ఇవ్వాలి ఇచ్చిన దాఖలాలో నుండి చూపించండి రీసెంట్గా మా శ్యామలో వచ్చింది శ్యామల వచ్చి ఏం మాట్లాడింది రెండు వందల కుటుంబాలకి ఐదు లక్షల రూపాయల చొప్పున ఇచ్చాడు అని మాట్లాడింది ఎక్కడైనా ఒక ఆధారం ఉందా లేదు విశాఖపట్నంలో పదిహేడు మంది చనిపోతే ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు ఎంతో ఇచ్చాడు వాళ్ళకు కూడా సహాయం చేసేసాడని మాట్లాడింది ఎవరికి ఇవ్వాలా ఏమైనా ఆధారాలు చూపించగలరా ఆ శ్యామలకు ఒక స్క్రిప్ట్ ఇచ్చేశారు నువ్వు చదివే అమ్మా అని చెప్పేసి అని ఏదో టెలిఫోన్ రన్ అవుతా ఉంటుందో స్క్రిప్ట్ చదివేసింది అంతే చదివేసింది అందరూ గడ్డెట్టారు అంతే గైబు ఇంక మళ్ళీ రాదు ఇంక మళ్ళీ ఇప్పట్లో మాట్లాడతావు జగన్మోహన్ రెడ్డి చేసే సహాయాల గురించి మళ్ళీ నోరెత్తది ఇంకా దొరికేసిన తర్వాత ఇంకేం నోరెత్త సహాయం మీరు చేస్తారా ఇంకా మీరు ప్రజల దగ్గర నుంచి తినేకుంటూ ఉంటే చాలు క్యామలో వచ్చి మాట్లాడి వెళ్ళిపోయిందా తర్వాత అందరూ కౌంటర్ చేసారా మళ్ళీ కనపడతావు పదిహేను రోజులు పదిహేను రోజులు కనపడుతుంది శ్యామలతో పాటు అధికార ప్రతినిధిగా రోజాను కూడా నియమించారు రోజా ఇవాళ కూడా ఎందుకు రావట్లేదు బయటికి అధికారంలో ఉన్నప్పుడు నా చేత విష చేయించారు అబద్ధాలే చెప్పించారు ఇవాళ కూడా నేను అధికార ప్రతినిధిగా నియమించి నా చేత మళ్ళీ అబద్ధాలు ప్రచారం చేయించారు నా చేత మళ్ళీ మళ్ళీ గుర్తు తిట్టిస్తారు వీళ్ళు వీళ్ళు బాగానే ఉంటారో వీళ్ళు చెప్పిన మాటని వీళ్ళు చెప్పినట్టు మాట్లాడితే నా పరువే పోద్దని నన్నే తిడతినట్టు తిరిగి తర్వాత నేను బాధపడాలి తర్వాత నేను ఏడ్చినా సరే మీడియా ముందుకు వచ్చి గొక్కటి ఏడ్చినా సరే నాకు మద్దతుగా వైసీపీ నాయకులు కానీ మహిళా నాయకురాలు కానీ ఎవరో ముందుకు రారు నాకు మద్దతుగా మాట్లాడరు వీడు అధికార ప్రతినిధి ఇస్తే ఎంత ఊడితే అంత అని చెప్పేసి రోజా ఇవాళ వరకు బయటికి రాల అధికార ప్రతినిధిగా నియమించి నాలుగు రోజులు ఐదు రోజులు అవుతున్నా ఇవాళ్ళ వరకు రోజా ఒక్క మీట్ కూడా పెట్టకపోవడానికి కారణం మీడియా ముందుకు రాకపోవడానికి కారణం అదే జగన్మోహన్ రెడ్డి గురించి బాగా తెలుసు అన్ని విష ప్రచారాలు చేయించాడు ఒక మాట వాస్తవం ఉండదు ఒక స్క్రిప్ట్ ఇప్పించేస్తారు వాళ్ళ చేత మనకి ఒక టీం ఉంటుంది ఒక స్క్రిప్ట్ ఇచ్చేస్తారు అన్ని పచ్చి అబద్ధాలు ఆ పచ్చి అబద్ధాలు చదివితే సరిపోద్ది కేవలం రోజా నియమించుకున్నది అందుకే రోజైన అధికార ప్రతినిధిగా నియమించినప్పుడు శ్యామలా నియమించినప్పుడు మెజారిటీ వైసీపీ కార్యకర్తలు వ్యతిరేకించారు జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి నీకేం సిగ్గు సర్వేమో ఉందా నీకు పదకొండు స్థానాలు రావడానికి గల కారణమే రోజా రోజా లాంటి వ్యక్తులు రోజాతో పాటు కొడాలని అంబటి రాంబాబు ఈ వల్ల నేని వంశీ ఇంకా మీ పార్టీలో ఉన్న రోత వీళ్ళందరిని కట్టడి చేయకపోగా నువ్వే ప్రోత్సహించేవు బూతులు అని చెప్పేసి అని అజోగి సహా సరే సైలెంట్గా ఉందే పార్టీకి మంచి రోజులు వచ్చినాయి మళ్ళీ పూనుకోవచ్చు మళ్ళీ పని చేయొచ్చు అనుకున్న ఆ సమయంలో మళ్ళీ దరిద్ర నిద్రం తీసుకొచ్చి నువ్వు అధికార ప్రతినిధులుగా ప్రకటించేసేవు మళ్ళీ వాళ్ళు బూతులే మాట్లాడతారు అంటే వాళ్ళ ఒపీనియన్ అండి రోజాకి జ్ఞానోదయం అయ్యిందో లేదో తెలియదు కానీ మీ కార్యకర్తలకైతే జ్ఞానోదయం అయ్యింది బూతులు తిడితే గొప్ప కాదు బూతులు తిడితే ఓట్లు వచ్చేస్తాయనో బూతులు తిడితే జనాల్లోకి వెళ్ళిపోతాం అన్నది అది అవాస్తవం అది వాళ్ళు తెలుసుకున్నారు పోనీ అప్పుడైనా నిర్ణయం మార్చుకున్నా లేదు ఇప్పుడు నువ్వు తీసుకున్న నిర్ణయానికి రోజా కట్టుబడి సరే జగన్మోహన్ రెడ్డి నాకు అధికార ప్రతినిధి ఇచ్చాడు మనం కష్టపడాలని నుంచి ముందుకు వచ్చిందంటే అది కూడా లేదు ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు ఇప్పుడు శ్యామల ఇష్యూ చూసిన తర్వాత మొత్తానికే రాదు రోజా శ్యామల ఇష్యూ చూసిన తర్వాత శ్యామల మాట్లాడిన అబద్ధాలకి ఆధారాలతో సహా కౌంటర్ ఇచ్చిన ఇచ్చిన తర్వాత రోజా మళ్ళీ ముందుకు రాదు మళ్ళీ రోజా కూడా తెలుసు మళ్ళీ మనం మీడియా ముందుకు వచ్చి వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదివేస్తే ఇప్పటికే యథమైపోయాం మనం మళ్ళీ ఇంకా ప్రజల ముందు ఇంకా యథమైపోతాం మనం ఆధారాలతో సహా చూపించేస్తున్నారు అక్కడ మన ఇరిపప్పులు అయిపోతున్నాం ఎందుకులే అని చెప్పేసి అని సైలెంట్గా ఉంది రోజా మీరు ఇప్పుడు మళ్ళీ ఇది ఒక కొత్త డ్రామా వరద బాధితులకి మేము పెద్ద ఇరగ తీసేస్తున్నాం చేసేస్తున్నాం పొడి చేస్తున్నాం అని మీరు చేసేది ఉండదు సచ్చిది ఉండదు ఈ డైలాగులు చెప్పాలి సొల్లు సొల్ డైలాగులు చెప్పాలా జగన్మోహన్ రెడ్డి తిరగడు జగన్మోహన్ రెడ్డి వెంగిలీరు వెళ్ళిపోతాడ ఎక్కడెళ్ళి పెద్ద పెద్ద పాఠాలు ఓపెన్ చేస్తాలో అక్కడ చూడండి ఒకటేసి చూసారు కదా ఇందాక చూపించాను కదా రెండు బిస్కెట్ ప్యాకెట్లు ఒక నూనె ప్యాకెట్ దయచేసి చెయ్యాలనుకుంటే వరద బాధితులకి సహాయం చేయండి కానీ చెయ్యకుండా చేసేనని మాత్రం ప్రచారం చేసుకోమాకండి